Friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో రేషన్ బియ్యం ఉంటాయి కదండి, అవి వేస్ట్ చేయకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. రేషన్ బియ్యంతో ఉప్మా చూపిస్తాను మీకు. ఇవి రేషన్ బియ్యం ఒక కేజీ తీసుకున్నానండి. శుభ్రంగా మట్టి పిల్లలు దీంట్లో వడ్లు అవన్నీ ముందుగానే ఏరి పెట్టుకున్నాను. ఒక గిన్నెలో పోసేసుకొని నీట్గా కడుక్కోవాలి. ఐదారు సార్లు కడగాల. ఈ కడిగేటప్పుడు కళ్ళు ఉప్పు కొంచెం వేస్తున్నాను. ఉప్పు వేసి నాలుగైదు సార్లు కడిగితే స్మెల్ కూడా ఉందు. కడిగాను చూడండి, నాలుగైదు సార్లు అయితే కడిగాను. ఇట్లా వాటర్ కూడా చూడండి నీట్గా ఉన్నాయి చూడండి. ఈ విధంగా అయితే కడుక్కోవాలా. కడిగితేనే సాల్ట్ వేసి కడుక్కుంటేనే స్మెల్ అనేది ఉండదు. ఇప్పుడు మూత పెట్టుకున్నాం, ఒక నాలుగైదు గంటలు నానద్దాం. ఒక ఆరు గంటలు అయితే నానబెట్టానండి రైసు. ఆరు గంటల తర్వాత చూపిస్తున్నాను మీకు. నానిన తర్వాత ఇలా ఉంటాయి చూడండి. బియ్యం కూడా ఇట్లా అంటే తునుగుతున్నాయి. ఈ విధంగా అయితే నానబెట్టుకోవాలా. ఇప్పుడు వాటర్ అన్నీ వంచేసుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకున్నాం. వాటర్ అన్నీ వంగిపోవాలంటే ఇట్లా జల్లి గిన్నెలో పోసుకోవాలా. వాటర్ అన్నీ పోయాయి చూడండి. ఈ విధంగా వాటర్ పోయిన తర్వాత ఒక కాటన్ ఉంటుంది కదా క్లాత్, క్లాత్ మీద ఇలా ఆరబోసుకోవాలా. బియ్యం అయితే ఒక అరగంట అయితే బాగా ఆరబెట్టానండి క్లాత్ మీద. ఇప్పుడు మిక్సీ చేసుకున్నాము. ఈ బియ్యం అన్నీ కూడా ఇట్లా తీసేసుకొని మిక్సీ పట్టుకోవాలా. మిక్సీ అయితే ఇలా పట్టుకోవాలా, మెత్తగా పట్టొద్దు, ఒక బరక బరకగా పట్టాలా. ఎందుకంటే మనకు నూక అవసరం కాబట్టి ఆ విధంగా అయితే పట్టుకోవాలి మిక్సీ. ఇప్పుడు జల్లెడ పట్టుకున్నాం ఇదండి. ఈ విధంగా అయితే జల్లించుకోవాలా పిండి అంతా కూడా. మనం జల్లిచ్చేసాం కదండి, పిండి సపరేట్ అయిపోయింది. ఇది నూక వచ్చింది కదా, ఈ నూకతో మనం ఉప్మా చేసుకోవచ్చు. ఈ పిండి అంతా కూడా ఇట్లనే బియ్యమన్నీ కూడా ఇట్లనే మిక్సీ పట్టి నూక తీసుకోవాలా. మా ఊర్లో అయితే మిల్లులో పట్టిస్తుందండి మా అత్తమ్మ. మేము వెళ్ళినప్పుడల్లా ఇలా పట్టిస్తుంది. ఉప్మా చేసుకుంటే చాలా బాగుంటుంది. అది మీకు ఒకసారి చూపిద్దామని ఇట్లా చేస్తున్నాను. బియ్యం అన్నీ కూడా మళ్ళీ ఇంకా మిగతా బియ్యం ఉన్నాయి కదా, అవి కూడా మిక్సీ చేసుకున్నాం. మీకు ఎంత రవ్వ వచ్చింది, ఎంత పిండి వచ్చింది కూడా చూపిస్తాను. ఇంకైతే చేసి మిక్సీ పట్టానండి. రవ్వ అయితే ఇంట్లో ఇంత వచ్చింది నాకు. ఇది పిండి ఆరబెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఉంటుంది. మనం ఇప్పుడు వడియాల కాలమే కాబట్టి వడియాలైనా పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడైనా అవసరం దేంట్లోకైనా పిండి అవసరమైతే చేసుకోవచ్చు. ఇది ఆరబెట్టి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. రవ్వ అయితే ఇట్లా వచ్చింది చూడండి. ఇక్కడ మిల్లులో ఎక్కడ పట్టించేది నాకు తెలియదండి. మా ఊర్లో అయితే మా అత్తమ్మ ఒక రెండు మూడు కేజీలు బియ్యం ఇట్లా నానబెట్టి ఆరబెట్టి ఈ విధంగా రవ్వ అయితే పట్టిస్తుంది. వాళ్ళకి రవ్వ పట్టేదానికి పిండి పట్టేదానికి ఒక జల్లెడ ఉంటుందంట. రవ్వ పట్టేటప్పుడు ఒక జల్లెడ వేస్తారు, పిండి పట్టేటప్పుడు ఒక జల్లెడ వేస్తారంట. అందుకనే రవ్వ వస్తుందండి. ఈ కేజీ బియ్యం ఒక నాలుగైదు కేజీలు కూడా దాకా పట్టుకొని వస్తాను నేను ఊరు వెళ్ళినప్పుడు. ప్రస్తుతానికి వాడుకున్నామని కొంచెం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను, పిల్లలకి హాలిడే వస్తుంది కదా, అప్పుడు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నామని ఇప్పుడు ఈ లోపల వాడుకునేదానికి ఉంటుందని చేస్తున్నానండి. ఇది కూడా ఒక నాలుగైదు గంటలు అయితే ఆరబెట్టుకోవాలండి. ఎండలో అయితే ఏం పెట్టను, ఎండలో పెట్టినాము అనుకుంటే బాగా రాదు. నీళ్ళలోనే నాలుగైదు గంటలు ఆరబెట్టి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. నాలుగైదు గంటల తర్వాత చూపిస్తున్నానండి మీకు. పిండి అనేది బాగా ఇట్లా రవ్వ అనేది బాగా ఆరింది చూడండి. ఈ విధంగా ఆరబెట్టుకొని ఎక్కువసేపు ఆరబెట్టుకున్నా కూడా పర్వాలేదు. మళ్ళీ జల్లిస్తున్నాను, ఎందుకంటే పిండి అనేది సపరేట్ అయిపోతుంది. పిండి ఏమైనా ఉంటే, పిండి ఏం లేదండి నాకు, రవ్వ రవ్వగానే వస్తుంది. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే చాలా రోజులు వస్తుందండి. ఉప్మా చేసుకోవచ్చు ఎప్పుడైనా మనము నైట్లో అట్లా అన్నం తినకపోయినా ఉప్మా చేసుకుని తినొచ్చు, చాలా బాగుంటుందండి. చూడండి ఉప్మా కూడా చేసి చూపిస్తాను మీకు రవ్వ ఎట్లా ఉంది. మీరు కావాలంటే రేషన్ బియ్యము ఇష్టపడిపోతే మామూలు బియ్యంతో అయినా చేసుకోవచ్చండి. ఈ విధంగా రవ్వ అయితే చిన్న గ్లాస్తో చూపిస్తున్నానండి, టీ గ్లాసు. ఒక టీ గ్లాస్ నిండా చేస్తాను ఉప్మా. ఎట్లుంటుందో చూద్దురు మీరు కూడా. మీకు కూడా ఇట్లాగాన నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ గ్లాస్ నిండా తీసుకున్నాను. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకొని హీటెక్కిన తర్వాత శనగపప్పు ఒక టేబుల్ స్పూను, మినపప్పు ఒక table spoon, half table spoon. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలా. ఆవాలు, శనగపప్పు, మినపప్పు కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాం. ఈ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి రెండు మిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ మిర్చి కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాం. మనం ఎక్కువ మిర్చి అయినా వేసుకోవచ్చు. నేను చిన్న గ్లాసు నిండే తీసుకున్నాను కాబట్టి రెండు మిర్చి తీసుకున్నాను. మీరు ఎక్కువ తీసుకుంటే నాలుగైదు మిర్చి వేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను, పొడవుగా చీలికలుగా. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలా, గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలా. ఇవి బాగా ఫ్రై అయ్యాయండి ఆనియన్స్ కూడా. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడు మనం రవ్వ ఎత్తి ఇందులో పోసేసుకొని బాగా ఫ్రై చేసుకున్నామండి. కొంచెం ఫ్రై ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది రవ్వ ఉప్మా ఎలా చేసుకోవాలని. కానీ ఇది బియ్యంతో చేసిన రవ్వ కదా, ఎలా చేసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతారని చూపిస్తున్నానండి మీకు.
నేనే బాగా ఫ్రై చేసుకున్నానండి. రవ్వ కూడా కొంచెము రెండు మూడు నిమిషాల పాటు గ్యాస్ సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలా. ఎక్కువ రవ్వ కన్నా పప్పులు కనిపిస్తున్నాయి అనుకుంటున్నారు కదండి, నేనైతే తక్కువ చేయలేను, ఎక్కువ చేసే చేయి నాది, అందుకనే పప్పులు కూడా ఎక్కువ పడ్డాయి. ఇంత తక్కువ రవ్వ, ఒక చిన్న గ్లాస్ టీ గ్లాసు రవ్వ ఎప్పుడు ఉప్మా చేయలేదండి నేను. ఈ రవ్వ కూడా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లో పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు వాటర్ పోసుకున్నామండి బాండిట్లోకి. మనము ఏ గ్లాస్తో రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్తో వాటర్ తీసుకోవాలా. మామూలు మనం షాప్లో కొనే రవ్వకైతే ఒక గ్లాసు రవ్వ అయితే ఒక గ్లాసు రవ్వ అయితే ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటాము షాప్లో కొనే రవ్వకైతే. దీనికి నాలుగు గ్లాసులు వాటర్ పోస్తున్నానండి. తగినంత సాల్ట్ వేసుకోవాలా. వాటర్ బాగా తెల్లాలా, అప్పుడే రవ్వ పోసుకొని కలుపుకున్నాం. వాటర్ కూడా బాగా మరిగాయండి. ఈ విధంగా మరగాల వాటరు. అప్పుడే మనం ఇంతవరకు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ రవ్వ ఎత్తి ఇందులో పోసేసుకున్నాము. ఎందుకంటే ఇట్లా చేసుకుంటే రవ్వ ఉండగట్టుకుంటా బాగా వస్తుంది ఉప్మా అనేది. అందుకే వాటర్ సపరేట్గా రవ్వ సపరేట్గా చేసుకున్నాను. ఈ విధంగా ఉడికిన తర్వాత గ్యాసు సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని గెరిటతో కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. అడుగంటే టేస్ట్ అనేది బాగోదు. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇదే విధంగా చేసుకోండి మీరు కూడా. ఈ ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు వాటర్ అయితే పోసాను. మనం సేమ్ కొన్న రవ్వ ఉప్మా ఉన్నట్టే ఉన్నది చూడండి. మీకు కొంచెం పొడి పొడిగా కావాలంటే గ్యాస్ ఇట్లనే పెట్టుకొని ఇంకో రెండు నిమిషాలు కన్నా ఇట్లనే కలుపుకుంటున్నారనుకో పొడి పొడిగా వచ్చేస్తుంది. మా ఇంట్లో పొడి పొడిగా ఇష్టపడరండి, ఇదే విధంగా ఉండాలంటారు. అందుకే గ్యాస్ బంద్ చేసేస్తున్నాను. బంద్ చేసేసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకున్నాము.
రెడీ అయిపోయింది. మనం పల్లీల చట్నీ అయినా అల్లం చట్నీ అయినా దీంట్లోకి కాంబినేషను అద్దుకొని తింటే సూపర్గా ఉంటుంది. రవ్వ ఉప్మా ఉన్నట్టే ఉన్నది చూడండి, స్మెల్ కూడా ఉందండి. సాల్ట్ వేసి కడుక్కుంటే సూపర్గా ఉంటుంది. సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. మీరు అనుకుంటున్నారండి రేషన్ బియ్యంతో ఉప్మా ఎలా ఉంటుందండి, లేదండి, చాలా అయితే చాలా బాగుంది. మేము చేసుకుంటాం కాబట్టి వీడియో కూడా పెట్టాను. వేస్ట్ చేయకుండా బియ్యాన్ని ఇట్లా చేస్తే రెడీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మీకు ఎలా కుదిరిందో మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయ్యండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.